దేవుడు విలువైన శరీరాన్ని ఇచ్చాడు కదండి, పాడు చేసుకోకూడదు. ఈ విలువైన శరీరంలో దేవుడి పని చెయ్యాలని కోరుకున్నాడు. కానీ దేవుడి పని చేసేవాళ్ళు ఎంతమంది చెప్పండి? విలువైన ఈ శరీరాన్ని పాడు చేసే వాళ్ళే తప్ప. ఏమండి, ఈ ఒక మా ఈ మధ్య ఒక సేవకులు చెప్తుంటే విన్నాను, ఒక పొగాకు పొలం ఉంటుంది చూసారా, పంట. ఆ పొగాకు చేనికి కంచె ఎవరు వేయరంటండి. ఎందుకు కంచె వేయరు బాబు అంటే, గాడిదలు తినవంట, ఆ యొక్క పంటని పాడు చేసేటటువంటి పందులు కూడా దాన్ని తినవంటండి. గాడిదలు తినవు, పందులు తినవు. కాబట్టి అసలు ఏ దిగులు లేదు, ఏ జంతువు దాన్ని కల్లేదని చెప్పి దాన్ని కంచి కూడా వేయరంటండి. మరి గేదెలు, జంతువులు ఎన్నో, వాటి పేర్లు నేను చెప్తే బాగోదు. అవి కూడా తినటువంటి జంతువులు కూడా తినటువంటి పొగాకుని ఎవరు తింటున్నారు? మనిషి తింటున్నాడు. అంటే విలువైన శరీరాన్ని ఏం చేస్తున్నాడు? పాడు చేసుకుంటున్నాడు. చూసారండి?